హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. అలా తలుచుకోవటం వల్ల వారి ఫీలింగ్స్ కార్డ్స్కి అందుతాయండి. చూపించండి యూనివర్స్, మా viewers person late night thoughts ఏ విధంగా ఉన్నాయి చూపించండి. Six of Cups, the Sun, Page of Pentacles, Ace of Swords, Eight of Cups, Five of Pentacles, the Hermit, Justice, Five of Wands, Queen of Pentacles. ఇంకా రెండు తీసుకుందామండి. Seven of Cups, bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. Nine of Swords, Five of Pentacles. ఈ టూ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే చాలా హెవీ ఎనర్జీ చూపిస్తుందండి. వారు లేట్ నైట్లో ఒంటరిగా ఉన్నట్టు, మెంటల్గా టెన్షన్లో ఉన్నట్లు, ఏదో మిస్ అయినట్లు బాధపడుతున్నారు. వారు మీ కనెక్షన్ని కోల్పోయారా అని ఆలోచిస్తున్నారు. వారు ఏదైనా తప్పు చేశారా అని ఆలోచిస్తున్నారు. ఆ పశ్చాత్తాపభావం కనిపిస్తుందండి. ఆ పశ్చాత్తాప భావం కనిపిస్తుంది. The Hermit, Seven of Cups. ఇక్కడ మీ వ్యక్తి చాలా డీప్గా ఒంటరిగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుందండి.
వారి మైండ్లో చాలా ఆప్షన్స్, చాలా ఆలోచనలు, చాలా కన్ఫ్యూషన్స్ ఉన్నాయండి. చాలా కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిజంగా వారికి ఏం కావాలో వారికి అర్థం కావట్లేదు. మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది వారికి అర్థం కావట్లేదు. ఇది ఓన్లీ ఇదంతా జ్ఞాపకాలేనా అని ఫీల్ అవుతున్నారు. వారిలో వారు ప్రశ్నలు వేసుకుంటున్నారు. వారిలో వారు ప్రశ్నలు వేసుకుంటున్నారు. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ముందుకు అడుగు వేయాలి, నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకుంటే బాగుంటుంది, ఇలా ఆలోచిస్తున్నారు. Six of cups, the sun. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మీ వ్యక్తి రాత్రులు మీ ఇద్దరు గతంలో జరిగిన హ్యాపీనెస్ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆ టైంలో ఎంత బాగున్నారు మీరు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఎంత చక్కగా ముందుకు వెళ్ళారు అనేది గుర్తు చేసుకుంటున్నారు. ఆ టైం ఎంత బాగుంది అనుకుంటున్నారు. ఆ టైంలో వారు ఎంత హ్యాపీగా ఉన్న విషయాలు ఇప్పుడు గుర్తుకు చేసుకుంటే వారిలో ఏదో వెల్తీ కనిపిస్తుంది. మీరు వారి హ్యాపీనెస్, మీరే మీరు ఇన్నో మీ ఇన్నోసెన్స్, మీ జెన్యూను కనెక్షను వారికి బాగా గుర్తుకొస్తుందండి. Justice, five of wands. గతంలో మీరు చాలా ఇన్నోసెన్స్గా ఇన్నోసెంట్ పర్సన్ అనమాట. కానీ అలా ఉన్నప్పుడు వారు ఆటలాడారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. మీరు వెంటబడిన వారు అవాయిడ్ చేయటం మొదలెట్టారు. వారి ఇష్టం వచ్చినట్టు వారు బిహేవ్ చేశారు. కానీ ఇప్పుడు ఏదైతే వారి దూరంగా ఉంటున్నారో ఇప్పుడు మీతో గడిపిన మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మనిషి పక్కన ఉంటే గుర్తించలేకపోయారు. ఎప్పుడైతే మనిషి దూరం అయ్యారో ఇప్పుడు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇంత ఇన్నోసెన్స్ పర్సన్ని, ఇంత మంచి పర్సన్ని నేను ఎలా మిస్ అయ్యాను, అంత హ్యాపీనెస్ ఇచ్చిన పర్సన్ని, అంత కేర్ఫుల్గా చూసుకునే పర్సన్ని, ఆ నర్చరింగ్ కేరింగ్ ఇంకెక్కడైనా దొరుకుతుందా, అలాంటి పర్సన్ని నేను మిస్ అవ్వటం ఏంటి, ఇలాంటి ఆలోచనలు వారు చేసుకుంటున్నారు ప్రతిరోజు.
Justice, five of wands. మీ ఇద్దరి మధ్య జరిగిన ఫైట్స్, కాన్ఫ్లిక్ట్స్, మిస్అండర్స్టాండింగ్స్ గురించి ఆలోచిస్తున్నారండి. ఎవరు తప్పు చేశారు, తను ఫెయిర్గా బిహేవ్ చేశారా లేదా, అలా చేసుంటే ఇలా జరిగేదేనా, ఇలా జరగాల్సింది కాదే అని వారిని వారు జడ్జ్ చేసుకుంటున్నారు. Queen of Pentacles, Page of Pentacles. ఇక్కడ మీ వ్యక్తి మిమ్మల్ని ఒక స్టేబుల్, రిలయబుల్ ఫ్యూచర్ పార్ట్నర్గా చూస్తున్నారండి. ఈ వ్యక్తితో ఉంటే వారి లైఫ్, మీతో ఉంటే వారి లైఫ్ సెటిల్ అవుతుంది అనుకుంటున్నారు. మరలా వారు ఒక చిన్న స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే వారి మైండ్లో ఒక చిన్న స్టార్ట్ గురించి ఆలోచన ఉందండి. వారి మైండ్లో ఒక చిన్న స్టార్ట్ గురించి ఆలోచన ఉంది. అది చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచనలో ఉన్నారనమాట. Ace of Swords, Eight of Cups. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే వారు ఒక క్లియర్ థాట్కి వస్తున్నట్టు కనిపిస్తుందండి. వారు నిజాన్ని అంగీకరించాలనుకుంటున్నారు. ఏదైనా వదిలిపెట్టాల్సి ఉంటే వదిలిపెట్టాలనుకుంటున్నారు. క్లియర్గా మాట్లాడాలంటే మాట్లాడాలి అనుకుంటున్నారు. మేజర్ డెసిషన్ థింకింగ్ కనిపిస్తుందండి. మేజర్ డెసిషన్ థింకింగ్ కనిపిస్తుంది. అంటే మనకి ఓవరాల్గా వారు రాత్రులు మెంటల్గా టెన్షన్తో, పశ్చాత్తాపంతో మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య జరిగిన కనెక్షన్ గురించి, మధురమైన క్షణాల గురించి, గతంలో జరిగిన స్వీట్ మెమరీస్ గురించి వారి మైండ్లో తిరుగుతూ ఉన్నాయండి. కానీ అదే సమయంలో మీతో ఉన్న హ్యాపీ మెమరీస్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. అంటే జరిగిన గత సంఘటనలు ప్లస్ మెమరీస్, స్వీట్ మెమరీస్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. వారి మనసులో రెండు దారులు కనిపిస్తున్నాయండి. మరలా ఒక చిన్న స్టార్ట్ చేయాలా లేదా అనుకుంటున్నారు, లేదంటే పూర్తిగా దూరంగా ఉండాలా, ఈ రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు వారు. అంటే వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు, కానీ ఒక పెద్ద డెసిషన్ తీసుకోవాల్సిన స్థితిలో ఉన్నారు, అలా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం లవ్ మెసేజ్ కార్డ్స్ ద్వారా చూద్దామండి.
చూపించండి యూనివర్స్, చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ పార్ట్నర్ లేట్ నైట్లో వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి? I will wait for you a sign for you. I will wait for a sign from you. Sorry. We need to let each other go. We will be together. I feel you leaving me behind. You speak to me through music. I look for you everywhere. I don't react when people mention you. I could not let you get close to me. Just being near you is intoxicating. I am so attracted to you. You and I were too young. You don't know how I hard, how hard it was to let you go. వారి ఫీలింగ్స్ బయటికి చూపించిన ఫీలింగ్స్ అండి ఇవి. I don't react when people mention you. మీ వ్యక్తి బయటికి స్ట్రాంగ్గా కూల్గా కనిపించడానికి ప్రయత్నిస్తారండి. ఎవరైనా మీ గురించి మాట్లాడితే రియాక్షన్ ఇవ్వకుండా ఉంటారు. కానీ వారి లోపల మాత్రం ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయని కనిపిస్తున్నాయండి. I could not let you get close me close to me. మీ వ్యక్తి తనే ఒక దూరం క్రియేట్ చేసుకున్నారు. మిమ్మల్ని దగ్గరికి రానివ్వకుండా వారి హార్ట్ను క్లోజ్ చేసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు, అనుకుంటున్నారు. Just being near you is intoxicating అంటే వారికి ఆకర్షణ, ప్రేమ కన్ కనిపిస్తుందండి. మీ దగ్గర ఉంటే వారికి ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంటుందంట. మీ ఎనర్జీ, మీ ప్రజెన్స్ వారిని చాలా స్ట్రాంగ్ ఫీల్ చేసేదంట.
I'm so attract to you. మీ వ్యక్తికి మీపై ఫిజికల్గా, ఎమోషనల్గా కూడా ఆకర్షణ ఉందండి. ఈ ఫీలింగ్ ఇంకా పూర్తిగా పోయింది కాదు, ఆకర్షణ, ప్రేమ కనిపిస్తుంది. You and I were too young. వారి మైండ్లో మీరిద్దరూ చాలా యంగ్ స్టేజ్లో ఉన్నారు అని వారు అనుకుంటున్నారు. మన మీ టైం సరైనది కాదు అనుకుంటున్నారు. మీరిద్దరూ మెచ్యూర్డ్ కాదు అనుకుంటున్నారు. ఇంకా చిన్న వయసే అని వారు ఫీల్ అవుతున్నారు. You don't know how hard it was to let you go. మిమ్మల్ని వదిలేయటం వారికి చాలా కష్టమైందంట. బయటికి కనిపించకపోయినా లోపల చాలా స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. We need to let each other go. కొన్ని రాత్రుల్లో వారికి అనిపిస్తుందంట, ఇది ముగిసిపోయింది, వదిలేయాలి అనిపిస్తుందంట. కానీ వెంటనే వారికి వదిలేయాలనిపిస్తుంది. కానీ వెంటనే వారికి ఏమనిపిస్తుంది, we will be together again అనిపిస్తుందంట. అంటే మరో ఆలోచన కూడా వస్తుంది దాని వెంట, మరలా కలుస్తామనే హోపు అనిపిస్తుందంట. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే వారి మైండ్లో వదిలేయాలా లేక మరలా కలవాలా అనే కన్ఫ్యూషన్ వారిలో ఉంది అని చెప్పి చెప్తుందండి ఈ two cards. I feel you leaving me behind. మీరు వారిని వదిలి వదిలి ముందుకు వెళ్తున్నట్టు అనిపిస్తుందంట. మీరు అంటే మీరు స్ట్రాంగ్ అవుతున్నారు, అందువల్ల వారికి ఆ ఫీలింగ్ కలుగుతున్నాయి. I look for you everywhere. రాత్రులు ప్ర పగలు ఎక్కడ చూసినా మీ గురించే గుర్తొస్తుందంట. ఎక్కడ ఎవరిని చూసినా మీరే గుర్తుకొస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. You speak to me through music. పాటలు విన్నప్పుడు మీ జ్ఞాపకాలు వస్తున్నాయి, మీతో ఉన్న టైం గుర్తు చేసుకుంటున్నారు అని అనుకుంటున్నారండి.
I will wait for a sign from you అంటున్నారు. మీ వ్యక్తి పూర్తిగా ముందడుగు వేయటం లేదండి. మీ నుంచి ఏదైనా సిగ్నల్ వస్తేనే ముందుకు రావాలని చూస్తున్నారు వారు. అలా కనిపిస్తున్నాయి కార్డ్స్. అంటే మీ వ్యక్తి రాత్రుల్లో మీ గురించి చాలా మిక్స్డ్ ఫీలింగ్స్తో ఆలోచిస్తున్నారండి. వారికి మీ పట్ల ప్రేమ ఉంది, ఆకర్షణ ఉంది, పశ్చాత్తాపం ఉంది. కానీ అదే సమయంలో వదిలేయాలా లేదా మరలా కలవాలా అనే కన్ఫ్యూజన్ కూడా ఉంది. మిమ్మల్ని ఓవరాల్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని ప్రేమించాలని, అంగీకరించాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని ప్రేమించాడని అంగీకరిస్తున్నారు. మిమ్మల్ని ప్రేమించారని అంగీకరిస్తున్నారు. కానీ ఇంకా ఏ దారి తీసుకోవాలో కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ నుంచి ఒక సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నారండి. ఇలా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని కార్డ్స్ తీసుకుందామండి. ఇంకా కొన్ని కార్డ్స్ తీసుకుందాము. ఇంకేం చెప్తున్నారు చూద్దాం. చూపించండి యూనివర్స్, మా viewers person late night thoughts. ఇంకా కొన్ని కార్డ్స్ చూపించండి. My life is not as together as it seems. I hid who I really am from you. I left when I saw you with someone. I want to tell you how I feel. I am not available. I wish I could share my good news with you. I know I messed up everything. Sometimes I stay awake thinking about you. I wonder if you are happy without me. You were the best thing in my life. I wish things could be different. So many things remind me of you అంటున్నారండి. I know I messed up everything. మీ వ్యక్తి వారి లోపల ఇలా అనుకుంటున్నారండి, అన్నీ వారి వల్ల చెడిపోయాయి అనుకుంటున్నారు. వారి తప్పులను వారు అంగీకరిస్తున్నారు. తన తప్పుపై పశ్చాత్తాప భావన కనిపిస్తుందండి.
I hid who I really am from you. నిజమైన తన స్వభావాన్ని మీకు చూపించలేకపోయారని ఫీల్ అవుతున్నారు. ఇది కూడా వారి పశ్చాత్తాపానికి కారణం అనుకుంటున్నారండి. Sometimes I stay awake thinking about you. రాత్రుల్లో నిద్రలు రాకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ జ్ఞాపకాలు మైండ్లో తిరుగుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. So many things reminding me remind me of you. అంటే చిన్న చిన్న విషయాలు కూడా గుర్తు చేసుకుంటున్నారండి. చిన్న చిన్న విషయాలు కూడా గుర్తు చేసుకుంటున్నారంట. పాటలు, ప్రదేశాలు, జ్ఞాపకాలు అన్నీ మిమ్మల్ని గుర్తు చేస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. I wonder if you are happy without me. ఇక్కడ పడ్డారు బయట, ఇక్కడ బయటపడ్డారు. ఇలా ఆలోచిస్తున్నారు. వారు లేకుండా మీరు హ్యాపీగా ఉన్నారా? అది వారికి చాలా ఆశ్చర్యంగా ఉందంట. గతంలో మీరు వారు బాధపడుతుంటే మీరు బాధపడేవారు, వారు హ్యాపీగా ఉంటే మీరు హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు మీరు అలా లేరు, ఆశ్చర్యపోతున్నారు వారు. I left when I saw you with someone. మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నట్లు అనిపించినప్పుడు వారు తనంతట తానే దూరం అవుతారని అనుకుంటున్నారు. You are the best thing in my life అంటున్నారండి. మీరే వారి లైఫ్లో చాలా స్పెషల్ పర్సన్ అంట. ఇప్పుడు అది కోల్పోయాక ఆ విలువ అర్థమవుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. I wish I could share my good news with you. ఏదైనా మంచి విషయం జరిగినా ఆ విషయాలు మీతో షేర్ చేసుకోగలిగితే బాగుండేది అని ఫీల్ అవుతున్నారండి. ఉన్నప్పుడు విలువ తెలియలే, అంత అయిపోయాక ఇప్పుడు మీకు అన్ని విషయాలు చెప్పాలి, మీతో హ్యాపీగా ఉండాలని ఫీల్ అవుతున్నారు. I want to tell you how I feel. వారి హార్ట్లో ఇంకా చెప్పాలనే మాటలు చాలా ఉన్నాయంటండి.
I wish things could be different. గతంలో జరిగినవి వేరేలా జరుగుంటే బాగుండేది అని పశ్చాత్తాపడుతున్నారంట. చేయాల్సినవన్నీ చేశారు, ఎన్ని చేసినా మీరు బయటకు కదలరు అనుకున్నారు, కానీ యూనివర్సు వేరేగా చేశారు. వారి ఆలోచనలు ఏవి సాగకుండా షిఫ్ట్ అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు మీరేంటి, మీ విలువ ఏంటి అనేది తెలుస్తుంది. పశ్చాత్తాపడుతున్నారు ఇప్పుడు. గతంలో వేరేలా జరుగుంటే బాగుండేది అని ఫీల్ అవుతున్నారు. My life is not as together as it seems. బయటికి స్ట్రాంగ్గా కనిపించిన లోపల వారి లైఫ్ అంత స్టేబుల్గా లేదనుకుంటున్నారు. I'm not available. ప్రస్తుతం సిచ్యువేషన్, మెంటల్ స్టేట్ లేదా ఇతర కారణాల వల్ల వారు రిలేషన్కు పూర్తిగా అందుబాటులో లేరని ఫీల్ అవుతున్నారండి. ఇలా కనిపిస్తుంది. అంటే మనకి ఈ స్ప్రెడ్లో ఏం తెలుస్తుందంటే, మీ వ్యక్తి రాత్రులు మీ గురించి చాలా ఆలోచనలతో, పశ్చాత్తాప భావంతో మిమ్మల్ని మిస్ అవుతూ ఆలోచిస్తున్నారండి. మీరు వారి లైఫ్లో ఎంత ముఖ్యమో ఇప్పుడు వారికి అర్థమవుతుంది. మీతో ఉన్న జ్ఞాపకాలు, మీ విలువ అన్నీ ఇప్పుడు మైండ్లో తిరుగుతున్నాయి. కానీ ప్రస్తుతం వారు మెంటల్గా లేదా సిచ్యువేషన్ వల్ల అందుబాటులో లేరు అంటున్నారు. అందుకే ఫీలింగ్స్ ఉన్నా ముందడుగు వేయలేకపోతున్నారు అని చెప్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. వారు తప్పులు అంగీకరిస్తున్నారు. అన్ని తప్పులకి వారే కారణం అనుకుంటున్నారు. మీరు వారి లైఫ్లో బెస్ట్ పర్సన్ అనుకుంటున్నారు. కానీ పరిస్థితుల వల్ల దగ్గరికి రావడానికి రెడీగా లేరని ఫీల్ అవుతున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.